హాయ్ అండి, నమస్తే అందరికీ, welcome to my channel. మీ ముందుకి మెయిన్ రోడ్కి జస్ట్ కేవలం ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ బిలోలోనే మనకి ఈస్ట్ ఫేసింగ్ లో కట్టినటువంటి నూట యాభై గజాలలో G plus one independent house. కింద టూ బిహెచ్కే ఉంది, పైన టూ బిహెచ్కే ఉంది. మనకి మంచిగా C C road with all developments కనిపిస్తున్నాయి కానీ roads and with all developments complete అయిపోయి ఉన్నాయి. Water connection, drainage connection, current connection, all facilities అయితే అవైలబుల్ లో ఉన్నాయి. చూస్తున్నారుగా ఎంత మంచి రెసిడెన్షియల్ ఏరియాలో రెంటల్ ఇన్కమ్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ ఏరియాలో మనకు వచ్చేసి నూట యాభై గజాలలో ఈస్ట్ ఫేస్ ఇల్లు అయితే తీసుకొచ్చేసాను. ఈ హౌస్ ఎక్కడుంది, ఏమి విశేషాలన్నీ క్లియర్ గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో చివరి వరకు చూడండి.
Audio Jungle.
అలాగే ఇది ఒక ప్రమోషన్ వీడియో కావడం వల్ల ఓనర్ నెంబర్ డైరెక్ట్ అయితే వీడియోలో ప్రొవైడ్ చేస్తాను. ఆ నెంబర్కి కనుక మీరు కాల్ చేసినట్లయితే దగ్గరుండి హౌస్ చూపిస్తారు. నచ్చితే డైరెక్ట్ వాళ్ళతోనే మాట్లాడుకోవచ్చు. ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కానీ మిడిల్ మ్యాన్ ఛార్జెస్ కానీ ఎలాంటివి అయితే ఏముండవు. ఇక మీరు కనుక ఫస్ట్ టైం మన ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ అయితే ఆన్ చేసి పెట్టుకోండి. నేను పెట్టిన ప్రాజెక్ట్ ప్రాపర్టీస్ రెగ్యులర్ గా మీ ముందుకు త్వరగా క్విక్ గా రీచ్ అవుతుంటాయి. మీరు ఇక మనం హౌస్ వివరాలకు వెళ్ళిపోయినట్లయితే ఇక చూస్తున్నారు అండి, మనకి ఇది వచ్చేసి సీసీ సీసీ రోడ్డుకి మనకి twenty seven by fifty dimension తోటి. ఇక లోపల చూసుకున్నట్లయితే మనం పార్కింగ్ లోకి ఎంటర్ అవుతున్నామండి. ఈ పార్కింగ్ లో వచ్చేసరికి మనకి ఇక్కడ రైట్ సైడ్ లో వాస్తు ప్రకారం ఈశాన్యం మూలలో మనకు వచ్చేసి above five hundred feets bore అయితే వేయడం జరిగింది. అలాగే ఇక్కడ ఫైవ్ థౌసండ్ లీటర్స్ కెపాసిటీ కలిగినటువంటి మనకి వాటర్ సంపును కూడా డిజైన్ చేశారు. ఇక మన ఫాల్ సీలింగ్ చూస్తున్నారు కానీ మొత్తం గ్రానైట్ తోటి మంచి డిజైన్ చేశారు. అలాగే మనకి fall ceiling with L E D lights కూడా డిజైన్ చేశారనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కానీ ప్రతి పిల్లర్కి వచ్చేసి మనకి టైల్స్ ఫిక్స్ చేసి మంచిగా గోల్డ్ కలర్ లైనింగ్ తోటి అయితే ఫిక్స్ చేశారు. అలాగే ఇగోండి ఇక్కడ చూస్తున్నారుగా మొత్తం ఇక్కడ వచ్చేసరికి మనకి నార్త్ ఫేస్ లో మనకి టూ బిహెచ్కే కట్టారు. ఇది ఎలా డిజైన్ చేశారంటే మనకి ఇది వన్ బిహెచ్కే గా యూజ్ చేసుకొని ఇది సింగిల్ రూమ్ గా కూడా యూజ్ చేసుకోవచ్చు, లేదా ఈ త్రీ డోర్స్ తోటి ఎంట్రన్స్ తోటి ఉంటుంది కాబట్టి మనకు టూ బిహెచ్కే కూడా మనం యూజ్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ పార్కింగ్ చూసుకున్నట్లయితే రెండు కార్లు అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఒక పెద్ద ఇనోవా లాంటి కారు పెట్టుకుంటే ఒక నాలుగైదు బైకులు కూడా పార్క్ చేసుకునేంత స్పేషియస్ గా అయితే ఉంది. మీకు పార్కింగ్ కూడా చాలా అంటే చాలా బాగుంది. ఇక నార్మ్స్ ప్రకారం మనకి కొన్ని చూస్తున్నారుగా మనకి మనకి నార్త్ సైడ్ ఉన్నటువంటి గల్లీ కూడా మనకి త్రీ ఫీట్ గల్లీ అయితే ప్రొవైడ్ చేశారు. ఇక అక్కడ చూసుకున్నట్లయితే చిన్న వాష్రూమ్ కూడా, వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేశారు అనమాట. ఇక మనం గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే నార్త్ ఫేస్ లోకి అయితే వెళ్ళి పూర్తిగా చూసేద్దాం పదండి. ఇక చూస్తున్నారు కానీ మనకి డోర్ క్వాలిటీ కూడా చాలా అంటే చాలా మంచి క్వాలిటీ డోర్ అయితే మెయింటైన్ చేశారు. మనకి ఇది వచ్చేసరికి ఇండియన్ టేక్ వుడ్ తోటి అయితే డిజైన్ చేశారనమాట.
సైజు కూడా మంచి సైజులోనే ఉంది. ఇక మనం లోపలికి ఎంటర్ అయిపోయినట్లయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి లోపలికి ఎంటర్ అవగానే లెఫ్ట్ సైడ్కి వచ్చేసరికి మనకి పూజ రూమ్ అండ్ ఓపెన్ కిచెన్ అయితే ప్రొవైడ్ చేశారు. చూస్తున్నారుగా, మనకి పూజ రూమ్ కూడా ఒక మనిషి కూర్చొని ఈజీగా చేసుకునేంత స్పేషియస్ గా అయితే ఉంది. ఇక్కడ చూసుకున్నట్లయితే ఒక ముగ్గురు అయితే ఈజీగా వర్క్ చేసుకునేంత స్పేషియస్ గా అయితే డిజైన్ చేశారనమాట. ఇంకా ఇక్కడ వచ్చేసరికి మనం డైనింగ్ సెక్షన్ లాగా ఇక్కడ యూజ్ చేసుకుంటే, మనం ఇక్కడ డైనింగ్ సెక్షన్ లాగా యూజ్ చేసుకుంటే ఇక్కడ మనకు హ్యాండ్ వాష్ చేసుకోవడానికి వాష్ బేసిన్ ప్రొవిజన్ అయితే డిజైన్ చేశారు. ఇక ఇది వచ్చేసరికి టీవీ యూనిట్ అండి. చూస్తున్నారుగా, మనకు పెద్దగా హండ్రెడ్ ఇంచెస్ టీవీ కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. ఇక మనం టూ బెడ్రూమ్స్ అయితే చూసేద్దాం. ఇది వచ్చేసరికి మాస్టర్ బెడ్రూమ్ అంటే చాలా అంటే చాలా స్పేషియస్ గా ఉంది. చూస్తున్నారుగా, పది బై పన్నెండు సైజ్ తోటి మనకి కింగ్ సైజ్ బెడ్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి ఇక్కడ వచ్చేసరికి సెల్ఫ్లు, మనకు వార్డ్ బోర్డ్స్ లాగా మనకి కబోర్డ్స్ కూడా ఫిక్స్ చేసుకునేలాగా మంచి క్వాలిటీతో కట్టారనమాట. ఇది వచ్చేసరికి మనకు బీరువా ప్రొవిజన్. దీనికి వచ్చేసరికి మనకి attached bathroom with western commode తోటి అయితే డిజైన్ చేస్తున్నారు. ఇంకా ఇది వచ్చేసరికి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి, అలాగే మనకి మంచి ప్రీమియం లుక్ టైల్స్ తోటి మనకి బాత్రూమ్ కూడా మంచి సైజ్ లో అయితే డిజైన్ చేశారనమాట. చూస్తున్నారుగా. ఇక మనం దీంట్లో ఉన్నటువంటి మనం ఫాల్ సీలింగ్ చూసుకున్నట్లయితే చూడండి, మంచిగా ఫాల్ సీలింగ్ ఎల్ఈడి లైట్స్ తోటి మంచి డిజైన్ చేశారు. ఇక చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చూసేద్దాం. అలాగే ఈ బెడ్రూమ్స్ డోర్లు కూడా మంచి క్వాలిటీ డోర్లు అయితే మెయింటైన్ చేశారనమాట. చూస్తున్నారు ప్లైవుడ్ డోర్స్. ఇక మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఈ చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి వచ్చేసరికి మనకి ఇగోండి fall ceiling with L E D lights తోటి, దీనికి కూడా వచ్చేసరికి మనకు వెస్టర్న్ కమోడ్ తోటి విత్ అటాచ్డ్ బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ మనకి ఇక్కడ లోపల హౌస్ మొత్తం గ్రౌండ్ ఫ్లోర్ ఉన్నటువంటి టైల్స్ చూస్తున్నారుగా, మంచి క్వాలిటీ టైల్స్ తోటి అయితే డిజైన్ చేశారనమాట. అలాగే ఒక వాల్ కి వచ్చేసి మంచి కలర్ ని కూడా డిజైన్ చేశారు. ఇక ఈ రూమ్ వచ్చేసి సింగిల్ రూమ్ గా వాడుకోవాలనుకుంటే ఈస్ట్ ఫేస్ ఒకటి డోర్ అయితే ప్రొవైడ్ చేశారనమాట. ఇక గ్రౌండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే అయితే చూసేశారు కదా. ఇక ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నటువంటి టూ బిహెచ్కే కూడా వెళ్ళి చూసేద్దాం పదండి. ఇక ఇక్కడ మనకు వచ్చేసి ఫస్ట్ ఫ్లోర్ కి వెళ్ళే ముందు వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి స్టెప్స్ అయితే డిజైన్ చేశారు. అలాగే మంచి క్వాలిటీ స్టీల్ రైలింగ్ తోటి అయితే డిజైన్ చేశారు అనమాట. అలాగే ఒక పక్కన కనిపిస్తుంది అంటే ఒక చిన్న వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. ఇక మనం పైకి వెళ్ళి టూ బిహెచ్కే అయితే చూసేద్దాం. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే చూస్తున్నారు అండి, ఇది వచ్చేసరికి మనకి మెయిన్ ఎంట్రన్స్ డోరు. మనకి ఇది వచ్చేసరికి మొత్తం మెయిన్ ఎంట్రన్స్ డోర్ చుట్టుపక్కల వచ్చేసరికి మనకి టైల్స్ తోటి అయితే ఫిక్స్ చేశారు. మనకి ఇది బాల్కనీలో వచ్చేసరికి ఎల్ఈడి లైట్స్ తోటి ఫాల్ సీలింగ్ అయితే చేశారనమాట. ఇక మనం లోపలికైతే ఎంటర్ అయిపోతున్నాము. ఇది వచ్చేసరికి మనకి హాల్ అండి. హాల్ స్పేస్ చూస్తున్నారు అండి, చాలా అంటే చాలా బాగుంది హాల్ స్పేస్. మనకి చాలా అంటే ఎల్ షేప్ లో ఎంత పెద్ద హాల్ ఉందంటే మనకి చాలా అసలు ఒక రెండు సోఫాలు కూడా ఈజీగా ప్లేస్ చేసుకున్నందుకు. ఇక్కడ వచ్చేసరికి మనకి సోఫా సెట్ ఇక్కడ కూడా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ చూసుకున్నాకైతే ఇక్కడ కూడా మనం సోఫా సెట్ ప్లేస్ చేసుకునేంత స్పేషియస్ గా అయితే ఉందన్నమాట. ఇక ఇక్కడ చూస్తున్నట్లయితే టీవీ యూనిట్ అండి. టీవీ యూనిట్ చూడండి ఎంత బ్యూటిఫుల్ గా డిజైన్ చేశారు. మంచి ప్రీమియం గా మనకి పైన వచ్చేసేసి ఇక్కడ వచ్చేసి ఫ్లవర్ ప్లాట్స్ లాంటివి పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి మనకి బల్లన అయితే పెట్టారన్నమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఇదిగోండి మనకి ఊఫర్లు కానీ సౌండ్ బాక్సులు కానీ పెట్టుకోవడానికి మనకి ఇది వచ్చేసరికి ప్లాట్ఫామ్ కింద నుంచి అనమాట. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇగోండి మనకి హాల్లో ఉన్నటువంటి ఫాల్ సీలింగ్ మనకి ఎల్ఈడి లైట్స్ తోటి ఎంత మంచి ప్రీమియం తోటి డిజైన్ చేశారు. ఇది వచ్చేసరికి మనకి హాల్లో ఉన్నటువంటి నార్త్ ఫేస్ డోర్ అన్నమాట. మనకి ఇది వచ్చేసరికి నార్త్ ఫేస్ త్రీ ఫీట్ గల్లీ అనమాట ఇది వచ్చేసరికి. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనం డైనింగ్ సెక్షన్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నామండి. ఇది వచ్చేసరికి డైనింగ్ సెక్షన్. ఇక్కడ వచ్చేసరికి ఒక సిక్స్ టేబుల్స్ చైర్ అయితే ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. ఇక్కడ కూడా సెల్ఫ్లు కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఇక ఇది చూసుకున్నట్లయితే మొత్తం విండోస్ మొత్తం యూపీవీసీ విండోస్ తోటి గ్రిల్ ఫిట్టింగ్ తోటి మనకి చుట్టూ మనకి గ్రానైట్ తోటి ఫినిషింగ్ అయితే ఇచ్చారు. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఓపెన్ కిచెన్ విత్ పూజ రూమ్ అయితే ప్రొవైడ్ చేశారు. ఒక మనిషి కూర్చొని ఈజీగా పూజ అయితే చేసుకోవచ్చు. ఇక కిచెన్ కూడా యూ షేప్ లో మనకి చాలా అంటే చాలా స్పేషియస్ గా అయితే ఉంది. ఒక నలుగురు అయితే ఈజీగా వర్క్ చేసుకోవచ్చు. విత్ షెల్ఫ్ కూడా డిజైన్ చేశారనమాట. ఇక మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ మనం పూర్తిగా మనకి హాల్లో నుంచి కిచెన్ లోకి ఎంటర్ అయ్యే ముందు మంచిగా డిజైన్ చేసుకోవడానికి మనకి గ్లాస్ ఫిట్టింగ్ చేసుకున్నా కానీ చాలా అందంగా అయితే కనిపిస్తుంది అనమాట. లైటింగ్ సెక్షన్ పెట్టుకుంటే చాలా అంటే చాలా ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక మనం మాస్టర్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. ఈ మాస్టర్ బెడ్రూమ్ లోకి ఎంటర్ అయ్యే ముందు మనకి లెఫ్ట్ సైడ్ వచ్చేసరికి మనకి కామన్ బాత్రూమ్ అయితే ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇది వచ్చి ఇది కూడా వచ్చేసరికి మనకి వెస్ట్రన్ కమోడ్ తోటి అయితే డిజైన్ చేశారు. యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మనకి మంచి ఫినిషింగ్ తోటి అయితే ఇచ్చారనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మొత్తం మనకు మాస్టర్ బెడ్రూమ్ లో మనకి మంచి సైజ్ తోటి కింగ్ సైజ్ బెడ్ చాలా అంటే చాలా ఈజీగా ప్లేస్ చేసుకోవచ్చు. మనకి fall ceiling with L E D lights తోటి ఒక వాల్ కి వచ్చేసి మంచి ప్లెజెంటెడ్ కలర్ అయితే వేయడం జరిగింది. అలాగే ఇక్కడ వచ్చేసరికి చూస్తున్నారు కదా, సెల్ఫ్లు విత్ మనకి బీరువా పెట్టుకునే ప్రొవిజన్ కూడా చేశారు. ఇక్కడ దీనికి హైలైట్ ఏంటంటే అండి, ఈ మాస్టర్ బెడ్రూమ్ చాలా అంటే చాలా పెద్ద బాత్రూమ్, స్పేషియస్ గా చాలా వెల్ ప్లానింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. చూస్తున్నారుగా బాత్ టబ్ కూడా పెట్టుకునేంత స్పేషియస్ గా మనకి బాత్రూమ్ అయితే డిజైన్ చేశారు అనమాట. చూస్తున్నారుగా మనకు అది వచ్చేసరికి వెస్ట్రన్ కమౌట్ లో అయితే ఉంటుంది. మనకి మొత్తం గ్రానైట్ గ్రౌండ్ ఫ్లోర్ వచ్చేసరికి మనకి యాంటీ స్కిడ్ టైల్స్ తోటి మంచి ఫినిషింగ్ తోటి అయితే డిజైన్ చేశారు. ఇక ఇక్కడ చూసుకున్నట్లయితే మనం చిల్డ్రన్స్ బెడ్రూమ్ లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. ఇది కూడా వచ్చేసరికి మనకి ఇగోండి ఈ బెడ్రూమ్ కూడా చాలా అంటే చాలా స్పేషియస్ గానే ఉంది. చూస్తున్నారుగా ఇక్కడ కూడా కింగ్ సైజ్ బెడ్ వేసుకునేసరికి మనకి ప్లానింగ్ ప్రకారం మంచి వెల్ ప్లానింగ్ తోటి మనకి మంచి రూమ్ సైజులో వచ్చేలాగా చక్కగా అయితే కన్స్ట్రక్షన్ చేశారనమాట, మంచి క్వాలిటీ తోటి. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి fall ceiling with L E D lights అయితే డిజైన్ చేశారు. అలాగే ఒక మంచి ప్రీమియం లుక్ ఉన్నటువంటి వాల్ పెయింటింగ్ కూడా డిజైన్ చేశారు. ఇక్కడ వచ్చేసరికి మనకి ఇదిగోండి చూస్తున్నారుగా మన పాత వస్తువులు ఏమైనా పెట్టుకోవడానికి లో రూఫ్ కూడా డిజైన్ చేశారనమాట. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మంచి ఏరియాలో మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ తోటి నూట యాభై గజాలలో ఈస్ట్ ఫేస్ లో మంచి ప్రీమియం లుక్ తోటి అయితే ఈ హౌస్ అయితే డిజైన్ చేశారు. ఇక ఈ హౌస్ ఎక్కడ ఉంది, ఈ దీని ధర ఎంత అనే వివరాలు కూడా పూర్తిగా తెలుసుకుందాం పదండి. చూస్తున్నారు అండి, ఇప్పుడు మనం పైన ఉన్నటువంటి మొత్తం టెర్రస్ మీదకి అయితే వెళ్ళిపోతున్నాం. మనకి స్టెప్స్ కానీ మనకి ఇగోండి ఇక్కడ వచ్చేసరికి మనకి రేకులు వేసి మంచి ఒక ఎండ లాంటిది పడకుండా మనకైతే డిజైన్ చేశారనమాట. ఇక ఇది వచ్చేసరికి మొత్తం స్టీల్ రైలింగ్ తోటి అయితే ప్రొవైడ్ చేశారు. ఇక ఈ హౌస్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ గా బాలాపూర్ నుంచి ఎయిర్పోర్ట్ కి వెళ్ళేటువంటి ఆర్సిఐ మెయిన్ రోడ్ కి కేవలం కేవలం అంటే ఒక three to four hundred meters దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇక్కడ కనిపిస్తుంది కాండి మనకి బాలాపూర్ నుంచి వచ్చేటువంటి ఆ వెహికల్స్ వెళ్ళేటువంటి రోడ్డు అనమాట. మనకి ఆర్సీఐ రోడ్ మీదుగా మనకి ఎయిర్పోర్ట్ కూడా మనకి ఇక్కడ నుంచి కేవలం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లో అయితే మనం అయితే రీచ్ అయిపోవచ్చు అనమాట. చూస్తున్నారు కాండి సరౌండింగ్స్ మొత్తం హౌస్ కన్స్ట్రక్షన్స్ చాలా మంచి లొకేషన్ లో మంచిగా ఫుల్ రెసిడెన్షియల్ లో మనకి మంచి ఏరియాలో ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట. ఇది వచ్చేసరికి మనకి ఎయిర్పోర్ట్ కి కేవలం ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ లో అయితే రీచ్ అయిపోవచ్చు. ఈ హౌస్ నుంచి చాలా అంటే చాలా దగ్గరలో మంచిగా ఇంటర్నేషనల్ స్కూల్స్ అండ్ కాలేజెస్ కూడా ఉన్నాయి. అలాగే మనకు వచ్చేసరికి నియర్ బై మనకి హాస్పిటల్స్ కానీ సూపర్ మార్కెట్స్ కానీ మంచిగా వెజిటేబుల్ మార్కెట్స్ కానీ చాలా అంటే చాలా నియర్ బై అయితే ఉన్నాయన్నమాట. అన్ని ఫెసిలిటీస్ తోటి మనకి చాలా అంటే చాలా మంచి లొకేషన్ లో ఈ హౌస్ అయితే అవైలబుల్ లో ఉంది. ఇది వచ్చేసరికి మనకి బాలాపూర్కి వచ్చేసి కేవలం ఒక ఫోర్ కిలోమీటర్స్ దూరంలోనే మనకి హౌస్ అయితే అవైలబుల్ లో ఉందన్నమాట. ఇది వచ్చేసరికి ఎగ్జాక్ట్ లొకేషన్ వచ్చేసరికి మల్లాపూర్ లో ఉంటుంది. దీనికి వచ్చేసరికి up to eighty percent bank loan facility కూడా ఉంటుంది. ఇక్కడ చూస్తున్నారు కానీ మొత్తం పన్నెండు పిల్లర్లు వేశారు. ఈ పిల్లర్లు వచ్చేసి ఫ్యూచర్ లో కూడా మనం పైన ఇంకొక వన్ ఆర్ టూ ఫ్లోర్స్ వేసుకోవాలనుకున్నా కూడా మీకు ఎటువంటి ప్రాబ్లం లేకుండా రాడ్ కూడా మంచి సైజ్ తోటి మంచిగా అయితే డిజైన్ చేశారనమాట. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకి ఇదిగోండి ఇక చిన్న వాష్ ఏరియా కూడా ఇచ్చారు మనకి ఇక్కడ. మనకి ఎప్పుడైనా ఏదైనా వాష్ చేసుకోవడానికి కూడా ఇక్కడ యూజ్ అయ్యేలాగా. ఇక చూసారుగా అండి, ఇది ఒక మంచి ప్రైమ్ ఏరియాలో మంచి క్వాలిటీ తోటి ఈ హౌస్ అయితే కన్స్ట్రక్షన్ చేస్తున్నది. ఈ హౌస్ మొత్తం ఇసుకతోటే కట్టారంట, ఎటువంటి మనకి డస్ట్ అనేది యూజ్ చేయలేదు. అలాగే వాడిన టైల్స్ కానీ అలాగే ఎవ్రీథింగ్ అంతా కూడా మంచి క్వాలిటీగానే ఉంది, ప్రీమియం లుక్ తోటి. మీరు ఒకసారి వచ్చి చూస్తే మీకు కూడా క్లారిటీ వస్తుంది. ఇక ఇది వచ్చేసరికి మొత్తం రెడ్ బ్రిక్ తోటి అయితే కన్స్ట్రక్షన్ చేశారు. ఇక మరొక విషయం ఏంటంటే అండి, ఈ హౌస్ మొత్తం ధర విషయానికి వచ్చేసరికి కోటి పదిహేను లక్షల రూపాయలు అయితే చెప్తున్నారు. ఇది ఫైనల్ ప్రైస్ అయితే కాదు. మీకు గనక ఈ హౌస్ విజిట్ చేసి నచ్చితే తప్పకుండా వాళ్ళతోటి మాట్లాడుకొని నెగోషియేషన్స్ అయితే చేసుకోవచ్చు. ఎలాంటి కమిషన్స్ కానీ ఎలాంటి సర్వీస్ ఛార్జెస్ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉండదు. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ ఎంతో కష్టపడి నేను రెగ్యులర్ గా మేము ముందుకు తీసుకొస్తూనే ఉంటాను.
మీరు తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయగలరని కోరుతున్నాను. ఇలాంటి మంచి ప్రాపర్టీస్ రెగ్యులర్గా మీ ఛానల్ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి. అవి మీకు నోటిఫికేషన్ ద్వారా చేరాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ ఆన్ చేసి పెట్టుకోండి. తప్పకుండా మరొక మంచి ప్రాపర్టీతో మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు సెలవు. Thanks for watching. Have a nice day.